Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముంది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ మరి లైక్ చేయండి. దయచేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే మనకు నిన్న ప్రభుత్వం తరపు నుంచి deputy CM Bhatti Vikramarka sir so ఒక మీడియా సమావేశం అనేది ఏర్పాటు చేసి డిఎస్సికి సంబంధించినటువంటి మరి ఏదైతే అప్డేట్ ఉందో దాని గురించి మాట్లాడడం జరిగింది. ఇక ఈ dsc ఏదైతే ఉందో ఈ డిఎస్సిని యథావిధిగా 18 నుంచి మరి dsc పరీక్షలు పెడతాము, షెడ్యూల్ ప్రకారమే ఉంటుంది, ఇందులో ఎలాంటి మార్పు ఉండదని చెప్పారు. అలాగే మరో 5,000 పోస్టులతోని మరో dsc ఉంటుందంట. 5,000 లేదా 6,000 అని చెప్పేసి చెప్పారు. అయితే రాష్ట్రంలో 16,000 ఖాళీలు ఇంకా ఖాళీగా ఉన్నాయి గుర్తించామని కూడా చెప్పారనమాట. అంటే ఇవి గాక కాదు, ఈ 11,000 ప్లస్ ఇవి ఇంకొక 5,000 ఉంటాయంట. అవి మొత్తం 16,000 ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు 11,000 ఫిలప్ చేస్తున్నాం, ఇంకో 5-6 వేలు ఫిలప్ చేస్తాం ఖచ్చితంగా. మరి నిరుద్యోగులు ఆందోళన చెందొద్దు అని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. ఇప్పటికే 2 లక్షల మంది హాల్ టికెట్లు మరి డౌన్లోడ్ చేసుకున్నారు. ఉద్యోగాల భర్తీపై మరి పకడ్బందీగా వ్యవహరిస్తున్నాము. పరీక్షలకు మరి నిరుద్యోగులు సహకరించాలి. 10 ఏళ్లలో గత బీఆర్ఎస్ సర్కారు మరి ఎన్నడూ గ్రూప్ 1 నిర్వహించలే, అది మేము చేశాము. మరి ప్రభుత్వం ఏర్పడ్డ 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చామన్నటువంటి డిప్యూటీ సీఎం అన్నమాట. ఓకేనా, రైట్. త్వరలోనే 5,000 పైచిలుకు పోస్టులతో మరి మరో dsc వేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఎప్పుడు ఉంటది సార్ మరి ఈ dsc అని చెప్పేసి విలేకరులు అడిగినప్పుడు కొన్ని నెలల్లోనే, మరి సంవత్సరాలు అయితే చెప్పట్లేము, కొన్ని నెలల్లో ఉండొచ్చు అన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఇందులో ఈ వీళ్ళు వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్ 1 ప్రిలిమ్స్ పెట్టడం జరిగింది. తర్వాత గురుకుల వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చాము, తర్వాత మరి కానిస్టేబుల్ వాళ్ళకి ఇచ్చాము. ఇదంతా కూడా చెప్పుకుంటూ వచ్చారు సారు. ఇక ఉద్యోగాలు ఇచ్చుడే మా టార్గెట్, త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వడమే తమ సర్కార్ లక్ష్యం అని చెప్పేసి పేర్కొన్నారు. హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి 581 ఉద్యోగాలకు ఇటీవలే పరీక్షలు నిర్వహించామని చెప్పారు. ఇదే చివరి dsc కాదని మరిన్ని వేస్తామని హామీ ఇచ్చారు. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులందరూ బాగా పరీక్షలు రాసి ఉద్యోగం పొందాలని, త్వరితగతిన మరి ప్రభుత్వ పాఠశాలలోని పేద బిడ్డలకు పాఠాలు చెప్పాలన్నదే తమ ప్రభుత్వం కోరిక అని చెప్పారనమాట. సో పేద పిల్లలు మరి సర్కారు బడుల్లో సరైనటువంటి ఉపాధ్యాయులు లేక విద్యాబుద్ధులకు వాళ్ళు దూరమై మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. త్వరగా ఈ రిక్రూట్మెంట్ ను కంప్లీట్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. పరీక్షలు వాయిదా పడితే తీరని నష్టం జరుగుతుంది, నిరుద్యోగులు మరి ప్రతిపక్షాల ఉచ్చులో పడొద్దు అంటూ మంత్రి సీతక్క కూడా నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. 9 ఏళ్లు కొలువులు లేక గోసపడ్డారు. మరి ఉద్యోగ ఖాళీలతో మరి ప్రజలకు సేవలు అందడం లేదు. అలాగే టీచర్లు లేక స్టూడెంట్లు ఇబ్బంది పడుతున్నారని వెల్లడి. బీఆర్ఎస్ కు మరి చిత్తశుద్ధి ఉంటే నియామకాలు ఎందుకు జరపలేదని చెప్పేసి ఫైరు. ఇక నిన్న ఇదంతా డిఎస్సికి పరీక్షలకు సంబంధించినటువంటి అప్డేట్ ఇదనమాట. రైట్. ఇక తప్పుల తడకగా dsc హాల్ టికెట్లు ఉన్నాయి. మీలో ఎంత మందికి మరి ఇలాంటి మిస్టేక్స్ జరిగినాయి కామెంట్ చేయండి మిత్రులారా. చూడండి, ఒకటే మీకు హాల్ టికెట్ లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కానీ హెల్ప్ డెస్క్ నెంబర్ అనేది ఇస్తున్నాను, dsc హెల్ప్ డెస్క్ నెంబర్. అలాగే dsc హెల్ప్ డెస్క్ యొక్క ఈమెయిల్ ఐడి కూడా ఇస్తున్నాను. మీ యొక్క హాల్ టికెట్ కానీ తర్వాత మరి అప్లికేషన్ స్క్రీన్ షాట్ కానీ ఇవన్నీ కూడా పీడిఎఫ్ అటాచ్ చేసి ఈ యొక్క మెయిల్ కి మరి మీరు మెయిల్ చేసినట్లయితే మీకు ఏమైనా రెస్పాన్స్ అనేది అక్కడి నుంచి వస్తుండొచ్చు. తప్పుల తడకగా dsc హాల్ టికెట్లు ఉన్నాయి. నల్గొండ జిల్లాలో అభ్యర్థి మహిళా హాల్ టికెట్ పై పురుషుడి ఫోటో పడింది. మరి కరీంనగర్ ఓ అభ్యర్థికి మరి మరో జిల్లాతో మరి హాల్ టికెట్ వచ్చిందనమాట. అంటే మీరు అప్లై చేసింది కరీంనగర్ అని ఉంటే కనుక అక్కడ అప్లై ఫర్ పోస్ట్ అని పైన ఉంటుంది చూడండి. కొంతమందికి ఇక్కడ మరి కరీంనగర్ అని చెప్పేసి అప్లై చేస్తే ఇక్కడ నిజామాబాద్ అని చెప్పేసి వచ్చింది. సో అలాంటి వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నల్గొండ జిల్లా చిట్యాలకు చెందినటువంటి అభ్యర్థి భవ్య హాల్ టికెట్ పైన పురుషుడి ఫోటో ఉండడం ఇక్కడ మనం గమనించవచ్చు. జెండర్ అనేది మరి వేరుగా ఇచ్చారనమాట. సో చూసాము చాలా మందికి అలా జరిగింది. సో కొన్ని తప్పులు అయితే ఉన్నాయి, ఫోటో రాలేదు, సిగ్నేచర్ రాలేదు, ఇప్పటికి కూడా డేటా not found అని కొంతమందికి వస్తుంది. అలాగే జెండర్ అనే తప్పుగా ఇచ్చారు. అలాగే మనం అప్లై చేసుకున్నటువంటి జిల్లా వేరుగా పడింది. సో ఏమంటే ఇలా జెండర్ వేరుగా పడినప్పుడు ఏమవుతుందంటే మేల్ కి ఫీమేల్, ఫీమేల్ కి మేల్ పడినప్పుడు మీకు హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారము మరి ఏదైతే రోస్టర్ పాయింట్ మనకు సెలెక్షన్ చేసేటప్పుడు అక్కడ ఇబ్బంది వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దాన్ని చేంజ్ చేసుకోవాలా మీరు ఖచ్చితంగా, ఓకేనా. సో ఈ విధంగా మరి చూసినట్లయితే ఆర్టీసీ నియామకాల్లో మూడు ముక్కలాట. సో ఇందులో ఏమంటే సొంతంగా మరి ఖాళీల భర్తీ అధికారం కోల్పోయినటువంటి ఆర్టీసీ. సో ఇందులో ఉన్నటువంటి మరి ఏవైతే 3035 పోస్టుల భర్తీకి మరి అనుమతి ఇచ్చినటువంటి ప్రభుత్వము, కానీ ఎప్పుడు భర్తీ చేస్తాయో మరి స్పష్టత లేని ఆయా సంస్థలు జాబ్ క్యాలెండర్ ఆధారంగా నోటిఫికేషన్లు జారీ చేస్తామని వెల్లడి. సో ఇక్కడ చూసినట్లయితే 1200 మంది డ్రైవర్ల కొరత, మరి ఉన్న డ్రైవర్లకు డబుల్ డ్యూటీలు వేస్తున్నారంట. సో టీజీపీఎస్సీ, వైద్య శాఖ, పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ మూడు సంస్థలతోని సో ఇందులో ఉన్నటువంటి 3035 పోస్టులు ఫిలప్ చేయబోతున్నారనమాట. సో జాబ్ క్యాలెండర్ ఆధారంగానే ఉంటుండొచ్చు అన్నట్టుగా ఇక్కడ క్లియర్ కట్ గా ఇవ్వడం జరిగింది, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కరెంట్ అఫైర్ స్పోర్ట్స్ కు సంబంధించి వింబుల్డన్ కార్లోస్ వింబుల్డన్ టైటిల్ నిలబెట్టుకున్నటువంటి అల్కరాజ్ ఫైనల్లో జోకోవిచ్ పై మరి మళ్ళీ గెలుపు పొందాడనమాట.
గురుకుల డిగ్రీ కాలేజీల్లో డిమాండ్ కోర్సులు మరి పెట్టబోతున్నారంట. చూడండి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం మంత్రి పొన్నం. ఫస్ట్ ఇయర్ నుంచే పోటీ పరీక్షలకు శిక్షణ ఉండే విధంగా ఉంటుంది. మార్కెట్ లో మరి డిమాండ్ ఉన్న కోర్సుల్లో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తాము, ఎడ్యుకేషన్ టూర్లు మరి ఉంటాయని చెప్పేసి వెల్లడి. ఇక్కడ చూడండి, 9,120 సీట్ల భర్తీకి చర్యలంట. సో కాలేజీల్లో ఉన్నటువంటి సీట్లు. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే సర్కారు బడులు లేని చోట ప్రైవేటు స్కూల్లో మరి 25% ఉచిత సీట్లు మరి కేటాయిస్తామంటూ కర్ణాటక విధానం మన దగ్గర అమలుకు యోచన చేస్తున్నారు. సర్కార్కు స్కూల్ ఎడ్యుకేషన్ మరి త్వరలో నిర్ణయం తీసుకోబోతుంది. మీకు అందరికీ తెలుసు, మరి డిఎడ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా మరి ఆర్టీఈ యాక్ట్ చట్టం ఏదైతే ఉందో, విద్యా హక్కు చట్టం, మరి అందులో ఉన్నటువంటి సెక్షన్ 12 సబ్ క్లాస్ 1 ప్రకారము మరి ప్రీ ప్రైమరీ 1వ తరగతిలో 25 సీట్లు మరి ఇవ్వాల్సి ఉంటుంది ప్రైవేట్ స్కూళ్ళల్లో. విద్యా హక్కు చట్టం సెక్షన్ 12 సబ్ క్లాస్ 1C ప్రకారము మరి దీనిని కేటాయిస్తాం అని చెప్పేసి చెప్తున్నారనమాట. dsc వాయిదా వేయాలని చెప్పేసి నిరుద్యోగుల ధర్నా, అశోక్ నగర్ దిల్సుఖ్ నగర్ లో నిరసనలు. dsc వాయిదా వేయాలని మరి నిరుద్యోగులు అయితే నిన్న ధర్నా చేయడం జరిగింది. దిల్సుఖ్ నగర్ లో చేశారు, అటు అశోక్ నగర్ లో చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.